అనగనగా ఒక ఊళ్ళో ఒక అల్లరి పిల్లవాడు. ఏ ఊళ్ళో అని అడుగుతారా? పోనీ మీ ఊళ్ళోనే అనుకుందాం. అల్లరి పిల్లలు ఏ ఊళ్ళో పడితే ఆ ఊర్లోనే ఉంటారుగా. మీరు మంచి వాళ్ళే అనుకోండి, మీతో అస్తమానం దెబ్బలాడే అల్లరి పిల్లలు లేరు మరి. అందుకని మీ ఊరు లాంటి ఒక ఊర్లో ఒక అల్లరి పిల్లవాడు. వాడి పేరు గోపి. మామూలుగా ఏ అల్లరి పిల్లవాడైనా ఏం చేస్తాడు? అందరినీ కొడతాడు, అన్నీ పాడు చేస్తాడు, ఎవరి మాట వినడు కదూ. అలాగే గోపి కూడా వాడు చేయని అల్లరి అంటూ లేదు. వాడు వాళ్ళ నాన్న మాట వినడు, అమ్మ మాట వినడు, అన్నయ్య మాట అసలే వినడు, బడికి వెళ్ళడు. మాస్టర్ అంటే మహా చెడ్డ కోపం వాడికి. ఎప్పుడైనా వాళ్ళ నాన్న ఇద్దరు పెద్ద పిల్లల చేత గంజికావిడి వేయించి బలవంతాన బడిలో దిగబెట్టి వస్తే మాత్రం వాడు తిన్నగా కూర్చుంటాడా? పక్కనున్న తొర్రి పండ్ల సుబ్బారావుని గట్టిగా గిల్లేసి తనకేమీ తెలియనట్టు వెనక్కి తిరిగి కూర్చుంటాడు. లేకపోతే సత్తిగాడి పలక సూరిగాడికి, సూరిగాడి పలక సత్తిగాడికి మార్చేసి ఆ పలకల కోసం వాళ్ళిద్దరూ కొట్టుకుంటుంటే కొంటె నవ్వులు నవ్వుతూ కూర్చుంటాడు. వాడింత అల్లరి చేస్తుంటే మాస్టారు ఊరుకుంటారా? అబ్బో! అందులో ఆ మాస్టారు ఆయనకెప్పుడు ముక్కు మీద కళ్ళజోడు, కోపం, చేతిలో బెత్తము ఉంటాయి. గోపిని వంగోబెట్టి బెత్తంతో బాధేస్తాడు, గోడ కుర్చీ వేయిస్తాడు, గుంజీళ్లు తీయిస్తాడు. అంతగా సరదాగా ఉంటే పిక్కపాసం పెట్టేస్తారు. అందుకే గోపికి ఆ నాలుగు కళ్ళ మాస్టారంటే అంత కోపం. మాస్టారు అటు చూస్తుంటే ఇటు చడీ చప్పుడు కాకుండా బయటకు జారుకుంటాడు. బళ్ళోంచి పారిపోయి ఏ చెట్టు క్రిందో ఏ సందులోనో గోటిబిళ్ళో గోళీకాయలో ఆడుతూ ఉంటాడు. పోనీ ఆ ఆటలైనా సరిగా ఆడతాడా? అబ్బే, అలా ఆడితే వాడు అల్లరి పిల్లవాడు ఎందుకు అవుతాడు? ఆట మధ్యలోనే కబ్జా మొదలు పెడతాడు. అవతలి వాళ్ళు గనక చిన్న వాళ్ళైతే వాళ్ళు నాలుగు కొట్టి వస్తాడు, లేకపోతే వాళ్ళ చేతిలో నాలుగు తిని వస్తాడు. వాడు ఇంటికి వచ్చాడంటేనే భయం. అన్నయ్య పుస్తకాల్లో సున్నాలు గీసి వాటికి రెండేసి కాళ్ళు చేతులు పెట్టి తొర్రిపళ్ళ సుబ్బారావు, వీడు చలిమిడిగుండు సత్తిగాడు, వీడు సూరిగాడు అని పేర్లు పెడతాడు. అన్నయ్య ఏమన్నా అంటే చెప్పుకో చెప్పుకో చెవులెక్క తీసుకో అని ఎక్కిరిస్తాడు. అమ్మ దగ్గరికెళ్ళి అస్తమానం ఏదైనా పెట్టమంటాడు. పెట్టకపోతే అమ్మ లేనప్పుడు అలమరా తలుపు తీసి బెల్లం ముక్క నోట్లో వేసుకొని గప్ చుప్గా వచ్చేస్తాడు. వాళ్ళ ఇంట్లో ఒక పిల్లి పిల్ల ఉంది. చాలా చక్కని పిల్లి పిల్ల. నల్లని ఒంటి మీద తెల్లని పొడల పిల్లి పిల్ల. ఇంట్లో వాళ్ళందరికీ అదంటే తగని ముద్దు. అందరితో పాటు అది పెరుగన్నం తింటుంది, కాఫీ తాగుతుంది, పందిరి మంచం మీద పడుకుంటుంది, కుర్చీలో కూర్చుంటుంది, రేడియో వింటుంది. కానీ గోపిగాడంటే మాత్రం దానికి ఇష్టం లేదు. వాడు దాన్ని చెవులు పట్టి లాగుతాడు, మీసాలు పీకుతాడు, దాని తోకకి డబ్బా కడతాడు. అది పరిగెత్తుతుంటే వెనకాల డబ్బా డబడబా చప్పుడవుతుంది. అది మరీ హడలిపోయి మ్యావ్ మ్యావ్ అంటూ పరిగెత్తుతుంది. అది చూసి గోపి పెద్దగా నవ్వుతాడు. అందుకే గోపిగాడిని చూడగానే అది అటకెక్కి కూర్చుంటుంది. దానికి తెలుసు గోపి చాలా చెడ్డ అల్లరి పిల్లవాడని. వాడు ఒకరోజు ఏం చేశాడనుకున్నారు? ఎంత అల్లరి పిల్లవాడైనా అల్లరి చేసేందుకు ఏదో ఒకటి ఉండాలి కదా.
ఆ వేళ అల్లరి చేసేందుకు గోపికి ఏమీ దొరకలేదు. ఆడుకుందామని వీధిలోకి పోతే అక్కడ రావి చెట్టు కింద ఆడుతున్న కుర్రాళ్ళు వాడిని చూసి దూరం నుంచే నీకు మాకు కావు కావు అని బుగ్గలు కొట్టుకొని వెళ్లిపోయారు. పోనీ బడిలో అల్లరి చేద్దామని బయలుదేరితే గుమ్మంలోనే ఎదురయ్యారు మాస్టారు బ్రహ్మరాక్షసుల్లా బెత్తం తీసుకొని. గిరుక్కున తిరిగి ఇంటికి వచ్చేశాడు గోపి. ముందు తనకు నాన్న కొనిపెట్టిన కొత్త పుస్తకాలు చక్కగా చించి పోగుపెట్టాడు. తర్వాత పలకా బలపం కలిపి చితక్కొట్టి నూరి గుండ చేశాడు. పళ్లపొడిగా పనికి వస్తుందని కాగితంలో పొట్లం కట్టాడు. సరే, ఇదైపోయింది, ఇంకేం చేయాలి అన్నట్లు అన్నయ్య పుస్తకాలున్నాయి, అవి దాచేస్తాను అన్నయ్య కనపడకుండా అని లేచాడు. కానీ అన్నయ్య తనవన్నీ అలమారాల్లో పెట్టి తాళం పెట్టేసుకున్నాడు. గోపికి కొండంత కోపం వచ్చింది అన్నయ్య మీద. రాయి పట్టుకొచ్చి తాళం మీద గట్టిగా కొట్టాడు. కానీ తాళం ఊడిరానంది. అల్లరి గోపి తల అడ్డంగా ఊపి వంటింటికి దారి తీశాడు. అమ్మ చీపురు కట్ట తీసుకుని తరుముకొచ్చింది. పెంపుడు పిల్లి పిల్లి పిల్లని దాదా పిల్లి పిల్ల నీకు మంచి తాయిలం పెడతానని పిలిచాడు. కానీ అది అటక మీద కూర్చొని పొట్టనాక్కుంటుంది. ఆ పని తొందరలో అది వాడి కేసైనా చూడలేదు. గోపికి ఏమీ తోచలేదు. తన గదికి తిరిగి వచ్చాడు. హఠాత్తుగా వాడికి కనిపించింది సీతాకోకచిలుక. అందమైన రెక్కల సీతాకోకచిలుక. పచ్చని రెక్కల మీద రంగురంగుల చుక్కలు, చుట్టూ నల్లని అంచులు. వచ్చి కిటికీలో వాలింది. గోపి ముందుకు దూకాడు పట్టుకుందామని. అమ్మా అన్నాడు. వాడి గడ్డం చితికింది. సీతాకోకచిలుక ఎగిరిపోయింది. మళ్లీ వచ్చి వాలింది. మళ్లీ వచ్చి వాలింది గోడ మీద. మళ్లీ ఎగిరాడు గోపి. మళ్లీ పడ్డాడు. నడ్డి నొప్పి పెట్టేట్టు అమ్మా అన్నాడు. ఇక కొంచెం దీర్ఘం తీస్తూ సీతాకోకచిలుక వాడి ముక్కు మీదగానే ఎగిరి వెళ్లి మంచం కోడి మీద వాలింది. గోపికి దాన్ని నలిపేద్దామన్నంత కోపం వచ్చింది. మెల్లగా మంచం ఎక్కి చల్లచల్లగా చేయి చాపి చటుక్కున పట్టుకున్నాడు సీతాకోకచిలుకని. విలవిలలాడింది సీతాకోకచిలుక. గోపి దాన్ని చేతిలోకి తీసుకుని జేబులో నుంచి దారం తీశాడు. నన్ను విడిచిపెట్టు, నన్ను విడిచిపెట్టు అని సన్నగా కీచుకంఠంతో అరిచింది సీతాకోకచిలుక. దాని అరుపు మొదట్లో గోపికి వినపడలేదు. తర్వాత వినపడింది. ఆ మాట్లాడుతుంది ఎవరో తెలియలేదు వాడికి. తెల్లబోయి అటు ఇటు చూశాడు. నేనే పిలుస్తున్నది సీతాకోకచిలుకని, నన్ను విడిచిపెట్టవు, మంచివాడివి కదూ అని బ్రతిమాలింది రంగురెక్కల సీతాకోకచిలుక. ఓ నువ్వా, నిన్నెందుకు విడిచిపెట్టాలి, నీ మూలంగా నా గడ్డం చితికింది అన్నాడు. నేనేం చేశాను? నువ్వు నన్ను పట్టుకుంటుంటే ఎగిరిపోక ఏం చేయను? నన్ను విడిచిపెట్టవు, నేను మా ఇంటికి పోవద్దు, నన్ను పట్టుకుంటే నీకేం వస్తుంది అని ఏడ్చింది సీతాకోకచిలుక. నీకు దారం కట్టి మా స్నేహితులకి అందరికీ చూపిస్తాను అని గోపి దాని తోకకి దారం ముడేయబోయాడు. అయ్యో అయ్యో, చంపెయ్యకు నన్ను, వదులు, నువ్వు నా అంతే ఉంటే నీకు తెలిసేది నేనెంత బాధపడుతున్నాను నువ్వు చేసే పనికి అంది సీతాకోకచిలుక. నీ అంత ఎలా అవుతాను నేను అని అడిగాడు గోపి. అయ్యేటట్లు నేను చేస్తా, విడిచిపెడతావా మరి? నిజంగా నీ అంతే అవుతానా అని మళ్ళీ అడిగాడు గోపి. ఓ, నాకంటే కూడా చిన్నవాడి అవుతావు చూడు అంది ఆ నల్ల అంచుల పచ్చరెక్కల సీతాకోకచిలుక.
గోపి విడిచిపెట్టేశాడు. సీతాకోకచిలుక బయటకు ఎగిరిపోయింది. కొంచెం సేపటికి మళ్లీ వచ్చింది. వాడి దగ్గరకు వచ్చి వాడి ఎడమ చేతిలో ఏదో పెట్టింది. కుడి చెవిలోనూ పెట్టింది. వాడి తల చుట్టూ తిరిగింది. మళ్లీ తిరిగింది. 3 సార్లు తిరిగింది. ఆశ్చర్యం! ఉన్నట్టుండి గోపి చిన్నవాడైపోవడం మొదలుపెట్టాడు. వాడి కాళ్ళు, చేతులు, తల అన్నీ కూడా అంతకంతకి చిన్నవైపోతున్నాయి. ఇది వరకు తాటి పండంత ఉన్న తలకాయ ఇప్పుడు జామ పండంత అయిపోయింది. అయ్యో, అప్పుడే రేగి పండంత అయిపోయింది. వాడి కాళ్ళు చేతులు గోరుచిక్కుడుగాయలంతైనా లేవు. వాడి కళ్ళు నువ్వు గింజలంతేసి అయిపోయాయి. వాడి నోట్లో ఇప్పుడు ఆవగింజ కూడా పట్టదు. అంత చిన్నదైపోయింది నోరు. ఆశ్చర్యంగా తన కాళ్ళు చేతులు చూసుకున్నాడు. భయం వేసింది. పెద్దగా అరిచాడు. కానీ వాడి కేక ఇప్పుడు ఎవరికి వినిపిస్తుంది? వాడి గొంతుకు కూడా సన్నగా కీచుగా పోయింది. అదిగో వాడు ఇంకా చిన్నవాడైపోయాడు. వాడి తల ఇప్పుడు చిన్న ఆవగింజంత అయిపోయింది. కళ్ళు నలకల్లా ఉన్న నల్లగా మెరుస్తూనే ఉన్నాయి. నోరు సూది బెజ్జమంతా ఎర్రగా ఉంది. చేతులు కాళ్ళు కండచీమ కాళ్ళంతా అయ్యాయి. ఇప్పుడు వాడు అంతా చేసి అరంగుళంలో ఆరో వంతు ఉంటాడేమో. ఇంకొక తమాషా ఏమిటంటే వాడు తొడుక్కున్న లాగు చొక్కా వాడితో పాటు చిన్నవి కాలేదు. వాడికిప్పుడు అవి చాలా పెద్దవైపోయాయి. అందువల్ల చిన్నవాడైపోవటంతో వాడు తన చొక్కాలోనే ఒక మూల పడిపోయాడు. వాడికి తన చొక్కాలోనే ఉన్నానన్న సంగతి తెలీదు. ఏదో పెద్ద గుడారంలో ఉన్నాననుకున్నాడు. భయంతో అమ్మా నాన్న అంటూ పెద్దగా అరిచాడు. కొంతసేపు ఏడ్చాడు. కానీ ఎవరూ రాలేదు. మెల్లగా కళ్ళు తుడుచుకుని లేచి నిలబడ్డాడు. నడవడం మొదలు పెట్టాడు. ఎలాగో పైన ఉన్న ఖాళీ వైపుకు ప్రాకి బయటకు నడిచాడు. ఇదేదో చాలా విచిత్రమైన గుడారమేనే అనుకున్నాడు. నడుస్తుంటే దారిలో వాడికి ఒక పెద్ద గుండ్రని తెల్లని వస్తువు కనిపించింది. ఏమిటిది అని దాన్ని పట్టుకొని దాని చుట్టూ తిరిగాడు. ఏమీ బోధపడలేదు. అయ్యో, ఇది నా బొత్తమన్నమాట. ఇది నా చొక్కా, నా కాలరు చొక్కా, ఇదిగో నా కాలరు, నా జేబు, అరే పెద్ద సంచిలాగుందే, అయ్యో నేనింత చిన్నవాడినైపోయాను అని ఆశ్చర్యపోయి అన్నట్టు జేబులో నయా పైసా, పెన్సిల్ ముక్క, శనగపప్పు బద్దలు ఉన్నాయో లేవో చూద్దామనుకున్నాడు. కానీ జేబులోకి దారి ఎక్కడ ఉన్నట్టు? అదిగో ఆ వైపున పైకెక్కిపోతే అదే దారై ఉంటుంది అనుకుని అటు నడిచాడు. జేబులోకి పోయి కొంత దూరం వెళ్ళాడు. వాడి నయా పైసా, పెన్సిల్ ముక్క, శనగపప్పు బద్దలు కనబడలేదు. జాగ్రత్తగా నలువైపులా చూశాడు. చివరకు తెలుసుకున్నాడు ఎదుట ఉన్న దూలమే పెన్సిల్ ముక్క అని. ఆ పెన్సిల్ ఎక్కి దాని మీద నుంచి ప్రాకి మొన మీద నుంచి నయా పైసా మీదకి జారాడు సరదా కోసం. నయా పైసా ఇప్పుడెంత ఉందో, పెద్ద పళ్ళమంత ఉంది. దాన్ని ఎత్తుదామని చూశాడు. అది లేవలేదు. బలమంతా ఉపయోగించి కొంచెం లేవనెత్తాడు. ఎక్కువసేపు ఆపలేక క్రిందికి వదిలేశాడు. ఆ వదిలేయటంతో వాడి కాళ్ళు దాని క్రింద ఇరుక్కుపోయాయి. అయ్యో నా కాళ్ళు, నా కాళ్ళు నలిగిపోతున్నాయి, నన్ను పైకి తీయండి అని అరిచాడు. ఎవరూ వాడికి బయటికి లాగేందుకు రాలేదు. ఎలాగో మెల్లగా తన కాళ్ళు తానే ఇవతలకు లాక్కొని ప్రక్కనున్న శనగపప్పు గుట్టలో ఒక బద్ద మీద కూర్చున్నాడు. ఇక్కడ కూర్చొని ఏం చేస్తాను, బయటకు పోతేనే మంచిది అని మళ్లీ ప్రయాణం సాగించాడు. కొంతసేపటికి చొక్కా మీద నుంచి దిగి మంచం మీదకు వచ్చాడు. మంచం చివరకు నడిచి క్రిందికి చూశాడు. కళ్ళు తిరిగినట్టయింది. అమ్మ బాబోయ్, ఎంత ఎత్తు ఉందో ఈ మంచం, పడిపోతే ఏమన్నా ఉందా అని కంగారుగా వెనక్కి తగ్గాడు. గది నాలుగు గోడలకేసి చూశాడు. గోడలు చాలా పెద్దవైపోయినట్లు, చాలా దూరం వెళ్లిపోయినట్లు కనిపించాయి. ఇప్పుడు అమ్మ, నాన్న, అన్నయ్య వాళ్ళు ఎలా ఉంటారో, వాళ్ళు నన్ను కనుక్కోగలుగుతారో లేదో అనుకున్నాడు. ఎప్పుడూ ఇలాగే ఉండిపోను కదా, ఇలాగే ఉండిపోతే ఎలా? ఇంతలో పెద్ద చప్పుడయింది. ఎగిరిపడ్డాడు గోపి. ఏమిటి పెద్ద పులే? బాబోయ్ పెద్ద పులే! అయ్యో కాదు, పిల్లి, పిల్లి, పెంపుడు పిల్లి. అది మంచం మీదకు దూకింది. గోపికి తమాషా తోచింది. ఓసే పిల్లి పిల్ల, నేనెక్కడ ఉన్నానో కనుక్కోవే అని అరిచాడు గోపి. పిల్లి పిల్ల గుండ్రని గుడ్లు మరింత గుండ్రం చేసి చూసింది. మ్యావ్ మ్యావ్ మంది. చివరకు గోపిని చూసింది. ఏదో పురుగు కాబోలు అనుకుని తిందామని ఎదుటికి దూకి పంజాతో పట్టుకోబోయింది గోపిని. వాడు పక్కకు పరిగెత్తాడు. ఏమిటే పిల్లి పిల్ల, నన్నే పట్టుకుంటున్నావు? నేను గోపినే, జాగ్రత్త అని కేక వేశాడు గోపి. కానీ పిల్లి పిల్ల వాడి బెదిరింపులేమీ లెక్క పెట్టినట్టు లేదు. నోరు తెరిచి కోరలు చాచి మీదకి వచ్చింది. ఇదేమిటి, నన్ను చంపేసేటట్టుంది బాబోయ్ అనుకుని గోపి అటు ఇటు పరిగెత్తడం మొదలుపెట్టాడు. భయంతో గడగడా వణికిపోతూ వాడిని పట్టుకుని తినేసేయాలని చూస్తుంది పిల్లి పిల్ల. గోపి త్వరగా పరిగెత్తి జేబులో దాక్కున్నాడు. పిల్లి పిల్ల తన ముందు కాలు జేబులోకి దూర్చింది. గోపి పంచ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పెన్సిల్ ముక్క వెనక నక్కి కూర్చున్నాడు. ఇంతలో అదృష్టవశాత్తు గోపి అమ్మ పిల్లి పిల్లని పిలిచింది. అది మ్యావ్ మ్యావ్ అంటూ పరిగెత్తుకుపోయింది. బ్రతికాన్రా బాబు అని బయటకు వచ్చాడు గోపి. కానీ మళ్ళీ వస్తుందేమో, నేను ఏడిపించిన పిల్లి పిల్ల ఇప్పుడు నన్నే గుటకాయ స్వాహా చేసేటట్టుందే, ఎలారా దేవుడా అనుకున్నాడు. ఇంతలో కనిపించింది వాడికి మళ్ళీ సీతాకోక చిలుక. రంగు రెక్కల చక్కని సీతాకోక చిలుక. ఏం కుర్రాడా, ఎలా ఉంది ఇప్పుడు, సరదాగా లేదు అని అడిగింది నవ్వుతూ. ఏం సరదా పోనిద్దు, చచ్చి బ్రతుకుతున్నాననుకో, మా పిల్లి నన్నే తినేయబోయిందని చెప్పాడు గోపి. మరి ఇప్పటికైనా తెలిసిందా మాలాంటి వాళ్ళ బాధ ఎలా ఉంటాయో అని అడిగింది సీతాకోక చిలుక, చక్కని రెక్కల సీతాకోక చిలుక. గోపి మాట్లాడకుండా తల ఊపాడు. సరే, మా ఇంటికి వస్తావా ఒకసారి అని అడిగింది ఆ సీతాకోక చిలుక. ఆ వస్తాను, కానీ నాకు రెక్కల్లేవే మరి నీతో పాటు ఎగరడానికి అన్నాడు గోపి. పర్వాలేదు, నేను తీసుకువెళ్తాను కదా, నా మీద కూర్చుందువు గాని అంది సీతాకోక చిలుక. అలా అయితే భలే, తప్పకుండా వస్తాను అని సీతాకోక చిలుక మీదకెగిరి కూర్చున్నాడు గోపి. సీతాకోక చిలుక ఎగరడం మొదలుపెట్టింది. గోపి సంతోషంతో కేరింతలు కొట్టడం మొదలుపెట్టాడు. వాడికి ఇది వరకు విమానం ఎక్కాలని భలే సరదాగా ఉండేది. ఇప్పుడు ఆ సరదా కొంతవరకు తీరింది. ఇప్పుడు ఆకాశంలో ఎగురుతున్నట్టు అనిపించింది వాడికి. పిల్లి పిల్ల మూతి నాక్కుంటూ మళ్లీ వచ్చింది. సీతాకోక చిలుకను చూసి ఎగిరింది. కానీ సీతాకోక చిలుక దానికి అందలేదు. తెల్లబోయి మ్యావ్ మ్యావ్ అంటూ కూర్చుంది. గోపికి ఇప్పుడు ధైర్యం వచ్చింది. గొప్ప కోసం అన్నాడు, ఓసే పిల్లి పిల్ల, వీళ్ళు ఊరెళ్తున్నానే, మళ్ళీ వస్తాలే, జాగ్రత్తగా ఉండే అని. పిల్లి పిల్ల ఆకుపచ్చ గుడ్లతో పైకి చూస్తూ మీసాలు తుడుచుకుంటూ కూర్చుంది. సీతాకోక చిలుక కిటికీ ఊచల మధ్యగా బయటకు ఎగిరింది. రెండు ఊచలు రెండు స్తంభాల్లాగా కనిపించాయి గోపికి. వాళ్ళు కొద్ది దూరం వెళ్లారో లేదో సంగీతం పాడుతూ తల ఊపేస్తూ ఒక దోమ ఎదురయింది. దోమ సీతాకోక చిలుకను చూసి, ఏవమ్మా కులాసాగా ఉన్నావా రెక్కలవాణి అంటూ పలకరించింది. ఆ కులాసాగానే ఉన్నాను అని ముందుకు ఎగిరిపోతూనే అంది సీతాకోక చిలుక. దోమతో స్నేహం అంత ఇష్టం లేదు సీతాకోక చిలుక. దోమ దగ్గర మురుగు కంపుగా మరి. కానీ దోమ ఆమె వీపు మీద గోపిని చూసింది. టపీమని ఆగిపోయింది. రివ్వున వెనక్కి తిరిగి వచ్చింది. ఆగమ్మ అందమైన రెక్కల రాణి, నీ వీపు మీద ఉన్నదెవరు కాస్త చెప్పి వెళ్ళమ్మా అంది. ఒక పిల్లవాడు, మంచి పిల్లవాడు, మనిషి పిల్లవాడు, మా ఊరు తీసుకువెళ్తున్నాను పొడుగు కాళ్ల దోమదొర అని చెప్పింది సీతాకోక చిలుక. పిల్లవాడే, మనిషి పిల్లవాడే, మన శత్రువుల పిల్లవాడే, అయితే వెంటనే చంపేయొద్దు అంది ఆ పొడుగు కాళ్ల పొట్టి రెక్కల దోమదొర. ఊహు, చంపకూడదు, ఈ పిల్లవాడు చాలా మంచి పిల్లవాడు, నన్ను చంపకుండా విడిచిపెట్టాడు, అందువల్ల మా తోట దొడ్డి చూపించడానికి తీసుకువెళ్తున్నాను అంది సీతాకోక చిలుక. మంచివాడో చెడ్డవాడో ఎవరికి కావాలి, మనిషి పిల్లవాడు, మన శత్రువుల పిల్లవాడు అంతే. ఏది నా బల్లంతో ఒక్క పోటు పొడవనియ్యి, దెబ్బకు చస్తాడు అంటూ బల్లం పైకి పట్టుకుని వచ్చేసింది దోమ, మురుగు కంపుల దోమ. గోపి ప్రాణాల్లో ప్రాణాలు లేవు. ఇప్పుడే పిల్లిగండం తప్పిందనుకుంటే మళ్ళా ఈ దోమ ఒకటి వచ్చిందే ప్రాణాలు తీసేందుకు అని. ముళ్ళు నిజంగానే బల్లంలాగే ఉంది, అది పెట్టి పొడిస్తే ఏమన్నా ఉందా? అటు నుంచి ఇటు దూసుకుపోతే తను తిన్నగా దేవేంద్రలోకంలో తేలడు. ఈ దోమ నన్ను చంపేస్తుంది, అదిగో వచ్చేసింది అంటూ అరిచాడు గోపి ఎగిరిపడుతూ. నీకేం భయం లేదులే, నువ్వు తిన్నగా కూర్చో, నేనున్నాగా అని సీతాకోక చిలుక దోమదొర వైపు తిరిగి మంచిగానే చెప్పింది. కూనిరాగాల కుట్ల దొర, నీ దారిన నువ్వు పో అని. కాదు, ఈ మనిషి పిల్లవాడిని చంపితే గాని నేను పోను, వీడి రక్తం తాగాలి అంటూ అమ్మవారు పూనిన దానిలా అరుస్తూ చిందులు తొక్కుతూ వచ్చి పడింది దోమ.
Please like, share, subscribe our channel.